నమస్తే అండి. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ kalluru మండలంలోని రఘునాథ్ బంజర్లో ఉన్నాం. సో ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ హడావుడి నడుస్తుందంతా. ఇక్కడ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ఒక వ్యక్తి నామినేషన్ వేస్తున్నారు. సో ఇక్కడ మనకి యువ నాయకులు ఉన్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మిత్రపక్షాల టీం అంతా బాగా యాక్టివ్ పనిచేసింది. సో మళ్ళీ ఇప్పుడు అన్ని టీంలన్నీ ఏకమై ఇక్కడ భారీ జన సందోహం మధ్య ఒక అంటే ఒక బాగా యంగ్ వాళ్ళు ఎనర్జెటిక్ గా నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. గ్రామాన్ని కూడా అదే రీతిలో అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం. నమస్తే.
kalluru మండలం చంద్ర రఘునాథగూడెం రఘునాథగూడెం గ్రామస్తురాలు నేను. మా హస్బెండ్ తరపున నేను సుధారాణి, కుక్క సుధారాణి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నాను. అన్ని పార్టీలు మాకు సహకరిస్తున్నాయి.
సహకరిస్తున్నాను.
అందరూ మాకు సహకరించి మమ్మల్ని గెలిపించాలని కోరుతున్నాను.
నా పేరు కుక్కా రాణా, మా మిస్సెస్ పేరు కుక్కా సుధారాణి. మాది రఘునాథగూడెం, సత్తుపల్లి తాలూకా, ఖమ్మం జిల్లా. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడానికి బయలుదేరాము. మాకు డాక్టర్ మట్టా దయానంద్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి గారు సపోర్ట్తో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సపోర్ట్తో, తుమ్మల నాగేశ్వరరావు గారి సపోర్ట్తో, రేణుకా చౌదరి గారి సపోర్ట్తో, జలగం వెంకటరావు గారి సపోర్ట్తో, కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నాం. అయితే దీని దీని ఉద్దేశం ఏంటంటే, గ్రామ ప్రజలకు తెలియజేసింది ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది.
మీ ఇళ్లకు వచ్చి ఎవరో కళ్ళబుల్లి మాటలు చెబుతారు, మేము అధికారంలోకి వస్తాం, పని చేస్తాం, రెండు సంవత్సరాలు అన్ని అబద్ధాలు, ఎవరు మాటలు నమ్మవద్దు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇంకా మూడు సంవత్సరాల టైం ఉంది అని చెప్తున్నారు. అవన్నీ నమ్మొద్దు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే వచ్చింది రాజ మళ్ళీ అధికారంలోకి. దాన్ని గుర్తించుకొని నాకు ఈ ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే మీ బిడ్డలాగా గ్రామానికి సేవ చేస్తా తప్ప ఏ అవినీతికి ఎక్కడన్నా పాల్పడినట్టు ఎవరితో నన్ను నిరూపించొద్దు. ఎవరన్నా అని అనిపిస్తే నేను అప్పుడే రాజీనామా చేసి వెళ్ళిపోతా. నేను ఎప్పుడెక్కడ రూప అవినీతి లేకుండా మీకు సేవ చేయడం కోసమే వచ్చాను తప్ప నా సొంత ఖర్చులతోనే, ఇప్పటి వరకు నా సొంత ఖర్చులతోనే ఎక్కడ ఎక్కడ ఏ రూపాయి ఎవరిని ఆశించకుండా సేవ చేసుకుంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్నా. ప్రతిదీ గుర్తించి నన్ను ఇది ఒక్కసారి నన్ను బలపరిచి నన్ను గెలిపిస్తే మీకు ఇంకా ఐదు సంవత్సరాలు ఈ అధికారం ఉన్నంతకాలం మీకు సేవకుల్లానే బతుకుతా తప్ప మీకు నాయకుల్లా కాదు, మీకు సేవకుల్లాగానే బతుకుతా. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను, నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. జై తెలంగాణ, జై కాంగ్రెస్. టీడీపీ టీడీపీ పార్టీ ఇక్కడ అత్యంత బలంగా ఉంది. అది నన్ను సపోర్ట్ చేసి నన్ను నన్ను టీడీపీ ఈ టీడీపీ పార్టీ నన్ను ఇంత ప్రధానం చేసింది.
అదే అదే నిన్ను బలపరిచిందే టీడీపీ.
నేను గర్వంగా చెప్తున్నాను, ఇది టీడీపీ పార్టీ సహకారంతోనే నేను ఖచ్చితంగా విజయాన్ని చేకూరుస్తారని ప్రజలకు ఆశీస్సులు అందిస్తారని అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టీడీపీ కాంగ్రెస్ రెండు కావాలి మనకి. టీడీపీ కాంగ్రెస్ రెండు కావాలి మనకి. రెండు.
టీడీపీ కాంగ్రెస్ పార్టీతోనే నేను పోటీ చేస్తున్నాను.
మండలం రఘునాథ బంజారా గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా కుక్క రాణా సపోర్ట్ చేస్తున్నాడు. ఆ పోర్ట్ కుక్క రాణాకి సపోర్ట్గా మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్తున్నాం.
మాది రణాగూడెం అండి. మా పార్టీ టీడీపీ పార్టీ ఫస్ట్ నుంచి ఈ రణాగూడెంలో మాకు ఇప్పుడు టీడీపీ పార్టీ ఉండేది. మేము ఇప్పుడు కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాం. పైనుంచి కూడా మాకు కాంగ్రెస్ ఆ పార్టీ రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని మా టీడీపీలో ఉన్నారు కాబట్టి మేము కూడా ఆయనకి ఆదరిస్తున్నాం. అట్లానే మా ఊర్లో మంచి చేసేవాళ్ళు ఎన్నుకొని కాంగ్రెస్ అభ్యర్థిని రానాగా నిలబెట్టినామండి. దానికి సపోర్ట్ చేస్తున్నాం మా టీడీపీ మొత్తం.
సో ఆల్ పార్టీస్ మాత్రం మంచి ఐక్యంగా పనిచేస్తున్నాయి.
ఆల్ పార్టీస్ మొత్తం పనిచేస్తున్నారు. All parties all parties
All parties T D P, Congress, Y C
మంచి T D P
T D P, Congress,
P,
alliance
Y C P అన్ని,
Y C P, T D P,
బాగా.
Y C P అన్ని అన్ని పనిచేస్తున్నాయి.
T D P, Congress, Y C P, C P M, C P I, Janasena అన్ని సపోర్ట్ చేస్తాయి నాకు.
ఓకే ఓకే ఐక్యంగా.
అన్ని సపోర్ట్ తోనే నేను నేను పోటీ చేస్తున్నాను.
Okay okay thank.